కానీ నంద్యాల పోయి లైన్ వాళ్ళతో నంద్యాల నంద్యాల వాళ్ళతో కొట్లాడైనా కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇడిపించి తీరితే మనకు అవకాశం ఉందని చెప్తున్నాను నేను. కాదు, ఎగ్జాంపుల్ కాదక్క, ఎగ్జాంపుల్ గా మీకు ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఎందుకోసం అంత హామీ ఇస్తున్నానంటే చెప్పగిరి నుంచి అక్క మా నియోజకవర్గంలో చిప్పగిరి నుంచి మధ్యకేరికి లైన్ పోతుంది అక్క. చిప్పగిరి నుంచి మధ్యకేరి లైన్ పోతుంటే మధ్యలో ఒకటి నంచర్ల ఉందక్క మనకాడ. ఆ నంచర్ల గ్రామంలో ఉండే వాళ్ళు ఏమంటారు, అన్న మీ మాదిరే అన్న మన ఊరు మీదే పోతుంది పైప్ లైన్, మనకి నీళ్ళు వెళ్ళలేదన్న వాళ్ళంటారు. నేనే ఒక సంవత్సరం అయింది ఆ విషయంలో, సంవత్సరం అయ్యి పైప్ లైన్ వేసిన బొక్క వేసే ముందు కాడ దాని పైప్ లైన్ బొక్క వేసే ముందు కాడ శ్రీదేవమ్మ ఏం చేసి ఎమ్మెల్యే నారాయణ మీరు బొక్క వేసుకుంటే మాకు నీళ్ళు తక్కువ వస్తామన్నా. నేను ఒకటే మాట చెప్పినా, అక్క నువ్వు గవర్నమెంట్ లో ఉన్నావు, నేను గవర్నమెంట్ లో ఉండా, మా పల్లె మీద పోతుంది ఇది, మేము బొక్క వేసుకుంటాం మీరు అడ్డం రావద్దండి అక్క అంటే, లేదు నారాయణ నాకు అబ్బు నాకు చేయకూడదు సభ ఛాలెంజ్ చేసి బొక్కేసి తీరుతానన్నాను. బొక్కేసి తీరిపోతే నేను అందిస్తున్నాను ఆ ఊరికి. అదే విధంగా ఇప్పుడు కానీ మనకు అవకాశం ఉంటే గినా ఖచ్చితంగా తనకు బొక్కేసి మన ఏరియాకి నీళ్ళు అందిస్తానని చెప్పి సభ అక్క ఇప్పుడు చెప్తాను కదక్క, అక్క మీ మీతో పాటు నేను ఉండి కూడా మీకు ఆ సమస్యని మీకు నేను పరిష్కారం చేస్తాను అక్క. నేను అందరికీ చేస్తా. ఎలక్షన్ అయిపోయినాక ఫస్ట్ మీ దగ్గర కూర్చొని నేను నీళ్ళు ఇప్పిస్తాను. నేను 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 నీళ్ళు ఇప్పిస్తా అన్నా. అక్క అక్క నాకేమి ఒక వ్యక్తితో రాజకీయం చేయలేదు మీ వాటిలో. నేను మీ వాటి నుంచి పదహైదు మంది ఇరవై మంది ఉన్నారు. మీరు ఎవరి నుంచి ఎవరైనా ఎనిమిదంగా పట్టుకోవచ్చు. మీరు నేను వచ్చి నన్ను కానీ ఎనిమిదంగా పట్టుకోండి. నువ్వు చెప్పిన మాటనే మీతో పాటు కూర్చొని మీతో పాటు ఇంజనీర్ తోలుకొని వచ్చి అవకాశం ఉంది కదా ఇక్కడ ఖచ్చితంగా నీళ్ళు ఇడాల్సిందే అని చెప్తాను. లేదప్ప అంటే మా గుత్తిలో పోతుంది కాబట్టి ఇది మా నే మాకు నీళ్ళు ఇచ్చినాక మీరు ముందు తీసుకోవాలని చెప్తా. మాకేం నీళ్ళు లేక కాదు కాదు మాకేం నీళ్ళు లేకుండా అప్పుడే మీరు తీసుకుపోతారు నంద్యాలకి. పని చేయని చెప్తాను, పని చేయి ఇటుకే పని చేయని చెప్తాను. మరి నేనుంటా అక్క, నేనుంటానక్క మీకు తోడు. మీరు గెలిపించిన గంటనే నీళ్ళు ఇడిపించే బాధ్యత నేను తీసుకుంటా. మీరు ఒకటి దయచేసి దయచేసి మరి ఇంకో పారు వస్తాడు, ఆయన రాళ్ళక్క. ఆయన వస్తే మీరేం పొద్దునేసిందాక ఆయన ఒలుపుతారంగా. ఆయన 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 వచ్చేకం లేదు, ఆయన అల్లుడు రాడు, ఆయన బిడ్డ రాదు.
కాదు సార్, ఇప్పుడు ఇక్కడ ఉండు, ఉండు. సార్, ఒక మాట చెప్తా చూడు. ఇక్కడ పిల్ల తల్లి ఉంటారు, అమ్మాయికి చేస్తారు. ఇట్లా బఠాని బయలుంది. ఏదో మాకి ఈ గుళ్ళో పిల్ల తల్లి ఉంటాము, దేవత చేసుకుంటాము, ఏదో ఒకటి దీనికి మార్గం చేయాలి మేము అంత తప్ప.
ఏం ఏం చేయమని?
కొంచెం బండలు పరిపించేది.
అక్క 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 ఇదైతే అందరూ మాట ఎందుకంటే పెద్ద నా పెద్ద అడిగిందంటే తప్పేముందిలే, తప్పేముంది, అందరి కోసం అడిగింది కదా. ఏమో ఏమో నా ఇంటికి అయిపోయి చెప్పింది ఏమేమన్నా ఇదే కదా. అదేం పెద్ద సమస్య కాదు, ఇదేమి ఇదేం పెద్ద సమస్య కాదు, ఇదేం పెద్ద సమస్య కాదు, మనకేమన్నా పెద్ద ఇదేం లక్షలు కాదు, ఇదేమి. ఈ సమస్య కూడా పరిష్కారం చేస్తాను ఎలక్షన్ అయిపోయిన తర్వాత అని చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఓట్లేసి గెలిపేయండి, మీ రుణం ఇట్లే తీర్చుకుంటానని చెప్పండి నేను. అక్క ఇది పెద్ద సమ
మా గేరే సైకిల్ అన్నా, మా గేరే సైకిల్.
గుత్తి లోపల మంది ఫస్ట్, గుత్తి లోపల వాటికంతా ఫస్ట్
ఇంకేమక్క
అది వాస్తవం. అది
వస్తారు, వచ్చే వాళ్ళ మాటలు నమ్మద్దండి. మన సైకిల్ గుర్తుకు ఓటేసుకుందామండి, మన సమస్యల పరిష్కారం చేసుకుందామండి. ఇంతసేపు మీరు కూర్చొని ఓపికతో మీ సమస్యలు చెప్పినందుకు మీ సమస్యలు నేను పరిష్కారం ఖచ్చితంగా చూపిస్తాను. చేయూతపడిందా? అమ్మబడి అందరికి వచ్చిందా? ఒకసారి వచ్చిందక్క? అక్క అక్క అక్క
వేరే వేరే వాళ్ళ కరెంటు బిల్లులన్నీ మా కరెంటు బిల్లులు లేకపోయినా కానీ వేరే వాళ్ళ యాడ్ చేసి మీకు ఉన్నాయని చెప్తున్నారు.
అక్క ఈరోజు ఫస్ట్ అమ్మబడి వేస్తానని చెప్పి ఫస్ట్ అమ్మబడి వేస్తానని చెప్పి అక్క వాళ్ళ ఇంటికి ఒక్క దూరి ఒక్క సంవత్సరం వచ్చిందంట. నెక్స్ట్ సంవత్సరం ఏమైంది అక్క? అది
మీకు కరెంటు బిల్లులు ఎక్కువ ఉన్నాయి, ఇల్లు పెద్దగా ఉంది.
ఆ కరెంటు బిల్లు ఎక్కించింది ఎవరక్క? అంటే కరెంటు బిల్లు ఎక్కించింది నువ్వే, అమ్మబడి తీసేసేది నువ్వే. అంటే ఎట్లుంది కారణం ఇది? నీకు అమ్మబడి పోవాలా, నాకు ఆధికం రావాలా అంటే నీ కరెంటు బిల్లు ఎక్కియాలా, నీకు అమ్మబడి తీసేయాలా. నిజమాది. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తాడని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అక్క అక్క పింఛన్లు అందరికి వస్తున్నాయా? వస్తూ వస్తూ మధ్యలో ఎవరికైనా తీసేసినారా? అది కూడా ఎట్లా తీసేసినారో చెప్పాలా? ఓ నేను పింఛన్ వస్తుందా? కాదు అక్క, నేను చెప్తాను అక్క, నేను చెప్తా అక్క. పింఛన్ పింఛన్ వస్తుందా? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకి ఇన్కమ్ ట్యాక్స్ చూడలే, మనకి భూమి చూడలే, ఇల్లు చూడలే, ఏమి చూడలే. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత నీకు నీ కొడుకు ఎవడో అమెరికాలో పనిచేస్తున్నట్టున్నాడు, నీకు ఇన్కమ్ ట్యాక్స్ వచ్చింది, నీకు పింఛన్ తీసేస్తాము అన్నాడు.
అంటే ఎక్కడ తిరిగి మన నోరు కొట్టే విధంగా ఈ గవర్నమెంట్ పరిపాలించింది. కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకి అరవై సంవత్సరాలు కాదు, యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడని చెప్పి అవ్వాతాతలకు అందరికీ అదే విధంగా అదే విధంగా గ్యాస్ రేట్లు ఎంత ఉండవు ఇప్పుడు? గ్యాస్ వెయ్యి వెయ్యి రూపాయలు ఉందక్క. అక్క సామాన్య కుటుంబం అక్క, ఒక అక్క అక్క భార్య భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే ఒక గ్యాస్ సిలిండర్ మనకి ఎన్ని నెలలు వస్తుంది అక్క? మనకి మూడు నెలలు వస్తుందా? భార్య భర్త ఇద్దరు పిల్లలు నలుగురికే రెండు నెలలు. మన చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ ఏంది పంచాయతీ?
అన్నతో కండవాలు వేపిద్దాంలే లాస్ట్కి. ఏమి పార్టీ మారే వాళ్ళు ఉంటే ఎందుకు అడుగుతున్నారు?
అక్క అక్క మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాడక్క మనకి. అక్క అదే విధంగా మన ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపలున్న ప్రతి అక్క చెల్లెమ్మకు ఇంటికి పదహైదు వందల రూపాయలు లెక్కిస్తాడక్క మనకి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత. అదే విధంగా మనము ఆంధ్రప్రదేశ్ లో మన అక్క చెల్లెమ్మలు ఎక్కడైనా ఊర్లకు పోవాలంటే మన అందరికి అక్క చెల్లెమ్మలందరికీ మీ అందరికి బస్సు ఫ్రీ అక్క, బస్సు ఫ్రీ ఇస్తాడక్క. అదే విధంగా ఇప్పుడు కాదు, చంద్రబాబు నాయుడు మనం ఓటేసి గెలిపించుకున్నాక ఆ తర్వాత అక్క చదువుకై చదువుకైన చదువుకైన విద్యార్థులు విద్యార్థినులు ఉంటారు. చదువుకైన విద్యార్థులు విద్యార్థినులు ఉంటారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా డిఎస్సి పెట్టి టీచర్ పోస్టులు వదిలిన ఘనత వైఎస్ఆర్ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉంది అని నేను అడుగుతున్నా.